అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ లోపల బయట, పైన కింద, ముందు వెనక అవగాహన. కార్యకర్త ముందుగా కాగితం, రంగులు, బ్లాంక్స్, కుర్చీలు, టేబుల్ మొదలైన వస్తువులను సమకూర్చుకొని పైన కింద, లోపల బయట వాటిపైన అవగాహన కలిగిస్తూ హావభావాలతో కూడిన కథ మరియు గేయాలు పాడుతూ పిల్లలతో యాక్టివిటీ చేయించండి. PP1 Maths book 2 నుండి 5 వరకు, PP2 Maths work book 2 నుండి 5 వరకు. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేయిస్తున్నారు. రండి చూద్దాం.
గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనం పైన కింద, లోపల బయట, కింద పైన ఉన్న వస్తువుల గురించి నేర్చుకుందాం ఈరోజు పిల్లలు, సరేనా? సరే అయితే నేను అడిగిన దానికల్లా మీరు చక్కగా సమాధానం చెప్పాలి. మరి సుమి, మరి ఈ బాక్స్ ఉంది కదా, బాక్స్ పైన బాల్ ఉందా? బాక్స్ పైన ఉందా కింద ఉందా? వెరీ గుడ్, బాక్స్ పైన బాల్ ఉంది. అదే విధంగా లోపల ఉందా బాల్, బయట ఉందా? బుట్ట లోపల ఉంది కదా, వెరీ గుడ్. అదే విధంగా ఈ బాలు కుర్చీ కింద ఉందా కుర్చీ పైన ఉందా? కుర్చీ కింద ఉంది కదా. మరి ఈ వస్తువులన్నీ
గణితంలో ఏముంది? గాబరా అసలే పడకండి. నా చొక్కా చిన్నది, నాన్న చొక్కా పెద్దది. అరటి చెట్టు పొట్టిది, తాటి చెట్టు పొడవుది. గణితంలో బావి నీరు లోతున, సూర్యుడు ఎత్తున. గణితంలో ఏముంది? గాబర అసలే పడకండి. సూదేమో సన్నన.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. అయితే రండి, ఈరోజు మనం కూడా పిల్లలకు పైన కింద, లోపల బయట వాటి మీద అవగాహన కలిగిద్దాం. Thank you.